ఆ ప్రత్యేకమైన డిజైన్ కేవలం గుర్తింపు కోసం మాత్రమే కాదు, అది ఒక అధునాతన సెన్సార్ వ్యవస్థ కూడా. కాలం మారుతోంది. సాంకేతికత జంతువుల సంరక్షణలో కొత్త పుంతలు తొక్కుతోంది. ఇది వేలిముద్రల స్కానింగ్ లాగే 99% ఖచ్చితత్వాన్ని కలిగి ఉంది. మైక్రోచిప్స్ లాగా ఇవి పాడైపోయే అవకాశం. ప్రకృతి ఏ జీవిని కూడా పనికిరానిదిగా సృష్టించలేదు.
నమస్కారం. ఈ వీడియోని పూర్తిగా చూడండి, మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి.
మీరు మీ పెంపుడు కుక్కను దగ్గరకు తీసుకున్నప్పుడు దాని ముక్కును ఒకసారి గమనించండి. అక్కడ మీకు కనిపించేది కేవలం ఒక ముక్కు మాత్రమే కాదు, అది ప్రకృతి వేసిన ఒక అద్భుతమైన సంతకం. ఆ ముద్ర ప్రపంచంలో మరెక్కడా దొరకదు. అది మీ కుక్కకు మాత్రమే సొంతం. మన గుర్తింపు మన వేలిముద్రలలో ఉంది. ప్రపంచంలోని 800 కోట్ల మంది జనాభాలో ఏ ఇద్దరి వేలిముద్రలు ఒకేలా ఉండవు. చివరికి కవలల విషయంలో కూడా అవి వేరుగానే ఉంటాయి. కాని మనకు అత్యంత సన్నిహితంగా ఉండే మన ప్రాణ స్నేహితులైన కుక్కల విషయంలో కూడా ఇలాంటి ఒక అద్భుతమైన బయోమెట్రిక్ రహస్యం ఉందని మీకు తెలుసా? ఆ సంగతులేంటో ఇప్పుడు చూద్దాం. ఈ వీడియో చాలా ఆసక్తికరంగా, ఆశ్చర్యకరంగా ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియోని పూర్తిగా చూడటానికి ట్రై చేయండి. ఇక మొదలు పెడదామా? ఒక కుక్క ముక్కు కేవలం వాసన చూసే ఇంద్రియం మాత్రమే కాదు, అది ఆ కుక్క యొక్క డిజిటల్ సంతకం. కుక్కల ముక్కుపై ఉండే గీతలు, చుక్కల అమరిక ప్రపంచంలోని ఏ ఇతర కుక్కతోనూ సరిపోలదు. శాస్త్రీయంగా చెప్పాలంటే కుక్క ముక్కుపై ఉండే చర్మాన్ని రైనారియం అని పిలుస్తారు. ఈ రైనారియంపై ఉండే శిఖరాలు, గీతలు మరియు రంధ్రాల కలయిక ఒక ప్రత్యేకమైన నమూనాను ఏర్పరుస్తుంది. దీనినే నోస్ ప్రింట్ అంటారు. మనుషుల వేలిముద్రలు పిండదశలోనే ఎలా స్థిరపడతాయో, కుక్కల ముక్కుముద్రలు కూడా అవి పుట్టినప్పటి నుండే ఒక నిర్దిష్ట రూపాన్ని కలిగి ఉంటాయి. కుక్క వయసు పెరుగుతున్న కొద్దీ ముక్కు పరిమాణం పెరగవచ్చు, కాని ఆ గీతల నమూనా మాత్రం మారదు. గాయాలు లేదా తీవ్రమైన అనారోగ్యం వంటి అసాధారణ పరిస్థితులు మినహాయించి ఒక కుక్క జీవితాంతం దాని ముక్కుముద్ర అలాగే ఉంటుంది. గత కొన్ని దశాబ్దాలుగా శాస్త్రవేత్తలు ఈ విషయంలో లోతైన పరిశోధనలు చేశారు. కెనడియన్ కెన్నల్ క్లబ్ వంటి సంస్థలు 1930ల నుండే కుక్కల ముక్కుముద్రలను వాటి గుర్తింపు కోసం ఉపయోగించడం ప్రారంభించాయి. మనం ముక్కుముద్రల గురించి మాట్లాడుకుంటున్నప్పుడు కుక్క ముక్కు యొక్క అసాధారణ శక్తిని విస్మరించలేం. మానవుల కంటే కుక్కల వాసన చూసే శక్తి దాదాపు 10,000 నుండి 1,00,000 రెట్లు ఎక్కువగా ఉంటుంది. మన ముక్కులో 6 మిలియన్ల సెన్సార్లు ఉంటే కుక్క ముక్కులో 300 మిలియన్ల వరకు ఉంటాయి. కానీ ఇక్కడ విశేషమేమిటంటే వాటి ముక్కు ముద్రలు వాటి మనుగడకు కూడా సహాయపడతాయి. ముక్కుపై ఉండే ఆ చిన్న చిన్న గీతలు తేమను నిలిపి ఉంచటానికి సహాయపడతాయి.
ఈ తేమ గాలిలోని వాసన రేణువులను పట్టుకుని ముక్కు లోపలికి పంపడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అంటే ఆ ప్రత్యేకమైన డిజైన్ కేవలం గుర్తింపు కోసం మాత్రమే కాదు, అది ఒక అధునాతన సెన్సార్ వ్యవస్థ కూడా. కాలం మారుతోంది. సాంకేతికత జంతువుల సంరక్షణలో కొత్త పుంతలు తొక్కుతోంది. గతంలో కుక్కల మెడలో ట్యాగ్లు వేసేవారు లేదా చర్మం కింద మైక్రోచిప్స్ అమర్చేవారు. కాని మైక్రోచిప్స్ వేయడమనేది ఒక బాధాకరమైన ప్రక్రియ. ఇప్పుడు ఆ అవసరం లేకుండానే కేవలం ఒక స్మార్ట్ఫోన్ ద్వారా కుక్కను గుర్తించే సాంకేతికత అందుబాటులోకి వచ్చింది. దక్షిణ కొరియా మరియు చైనా వంటి దేశాల్లో అభివృద్ధి చేసిన AI ఆధారిత యాప్లు కుక్క ముక్కును ఫోటో తీసి దాని పూర్తి వివరాలను సేకరిస్తున్నాయి. యజమాని తన కుక్క ముక్కును వివిధ కోణాల్లో ఫోటో తీసి డేటాబేస్లో అప్లోడ్ చేస్తారు. ఒకవేళ ఆ కుక్క తప్పిపోతే ఎవరైనా దాని ముక్కును స్కాన్ చేస్తే చాలు, వెంటనే యజమాని వివరాలు ప్రత్యక్షమవుతాయి. ఇది వేలిముద్రల స్కానింగ్ లాగే 99% ఖచ్చితత్వాన్ని కలిగి ఉంది. మైక్రోచిప్స్ లాగా ఇవి పాడైపోయే అవకాశం లేదు, లేదా ట్యాగ్లులాగా పోయే అవకాశం లేదు. ఒక కుక్క యజమానికి ఆ జంతువు కేవలం ఒక పెంపుడు జంతువు కాదు, అది కుటుంబ సభ్యుడు. ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా లక్షలాది కుక్కలు తప్పిపోతున్నాయి. వాటిలో కేవలం కొన్ని మాత్రమే తిరిగి తమ ఇంటికి చేరుకోగలుగుతున్నాయి. ఈ నోస్ప్రింట్ టెక్నాలజీ అనేది కేవలం సైన్స్ మాత్రమే కాదు, ఇది నేర పరిశోధనలో కూడా ఇది విప్లవాత్మక మార్పులు తీసుకురాగలదు. ఒకవేళ ఎవరైనా ఒక కుక్కను దొంగలిస్తే ఈ ముక్కుముద్రల ఆధారంగా నిందితులను పట్టుకోవడం సులభమవుతుంది. ప్రకృతి ఏ జీవిని కూడా పనికిరానిదిగా సృష్టించలేదు. కుక్క ముక్కుపై ఉన్న ప్రతి చిన్న గీత వెనక ఒక గొప్ప ఉద్దేశముంది. అది ఆ జీవి యొక్క ఉనికిని చాటి చెప్పే ఒక శాశ్వత ముద్ర.
నమస్కారం, నా ఛానల్ కి స్వాగతం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరి.